సో మా నర్సాపూర్ ఫారెస్ట్కి సంబంధించి హెటిరో డ్రగ్స్ అనేటువంటి కంపెనీతోటి నర్సాపూర్ ఫారెస్ట్ని దత్తత తీసుకోమని వాళ్ళతోటి 10 కోట్ల రూపాయలు ఇప్పించి పొద్దుగాల 6 గంటలకు వచ్చి లోకల్ ఎమ్మెల్యేకి తెలియకుండా అప్పటి మంత్రి అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారి పేరుతో పెద్ద శిలాఫలకమేసి అక్కడ నర్సాపూర్ ఫారెస్ట్ని దత్తత చేసినట్టు చేసి హెటిరో డ్రగ్స్ అనేటువంటి సంస్థ నుంచి 10 కోట్లు తీసుకొని అదేదో గ్రీన్ ఛాలెంజ్ చేసినట్టు చేసిర్రు. ఒక్క మొక్క నాటలే నర్సాపూర్ ఫారెస్ట్లో. దానికి ముంగట పునాది రాళ్ళు వేసి కట్టేసి చిన్న గోడ, ఒక ఫీట్ గోడ కట్టి దానికి తెలంగాణ ప్రభుత్వము అటవీ శాఖ అనేది ఒక బోర్డు పెట్టుకున్నారు తప్ప హెటిరో డ్రగ్స్ వాళ్ళు ఇచ్చిన 10 కోట్లు ఏడిపోయినాయి, నాగార్జున గారు ఇచ్చిన పైసలు ఏడిపోయినాయి, ప్రభాస్ ఇచ్చిన పైసలు ఏడిపోయినాయి, అసలు సంతోష్రావు గారి ఆస్తులు ఎట్లా పెరిగినాయి అనేది ఒకసారి నిజంగా ప్రభుత్వం ఆలోచించాలి. నేను మా డిఎఫ్ఓ గారికి చెప్పాను, మెదక్ డిఎఫ్ఓ గారికి ఇయ్యాల చెప్పలేదు నేను. నర్సాపూర్ ఫారెస్ట్లో ఈ అల్లోల ఇంద్రకరణ్ రెడ్డి గారు అర్ధరాత్రి వచ్చి బోర్డు వేసి నర్సాపూర్ ఎమ్మెల్యేకి చెప్పకుండా చేసుకొని పోయిన కార్యక్రమానికి సంబంధించి నేను ఆల్రెడీ మా డిఎఫ్ఓ మీదకి ఒక కంప్లైంట్ పెట్టున్నాను దీని మీద. ఈ నిధులు ఎటుపోయినాయి విచారణ జరపండి.